ఏదైనా వస్తువులు తీసుకోవాలంటే ప్రస్తుతం చాలా మంది యూపీఐ పేమెంట్సే యూజ్ చేస్తున్నారు. షాప్కు వెళ్లే ముందే స్కానర్ ఉందా లేదా అని అడిగి మరీ తెలుసుకొని వస్తువులను కొనుగోలు చేస్తున్నారు. ఏదో ఒక సందర్భంలో ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ క్యూఆర్ కోడ్ని వాడుతున్నారు. నల్లగా చిన్న బాక్స్లో ఉండే ఈ క్యూఆర్ కోడ్ లో ఏముంటుందనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. క్యూఆర్ కోడ్ విధానాన్ని జపాన్లో 1994లో కనుగొన్నారు. ఇందులో నల్లగా చిన్న చిన్నగా ఉండే బాక్సులను మాడ్యూల్స్ అంటారు. ఇందులో డేటా స్టోర్ అవుతోంది. 2 డైమెన్షన్లో ఉండే ఈ కోడ్లో రీడబుల్ ఆప్టికల్ టేబుల్లో URL, contact details, text వంటి సమాచారాన్ని పొందుపరచవచ్చు. సాధారణంగా వీటిని లావాదేవీలు చేయడానికి వినియోగిస్తారు. కానీ ప్రపంచ దేశాల్లో డేటాను స్టోర్ చేయడానికి అదే విధంగా వాడుతున్నారు. అయితే ఇందులో 3 పెద్ద బాక్సులు ఉంటాయి. క్యూఆర్ కోడ్లోని అలైన్మెంట్ ప్యాటర్న్, టైమింగ్ ప్యాటర్న్, అందులోని డేటాను ఎవరు తెలుసుకుంటున్నారు, డేటా ఏంటని చెక్ చేసుకుంటుంది. అయితే ఈ డేటాలోని 30% భాగం కనిపించకపోయినా, చెరిగిపోయినా అందులోని డేటాను తెలుసుకోవచ్చు. అయితే దీనిని ఎవరైనా జనరేట్ చేసుకోవచ్చు. కానీ ఇందులోని డేటా మాత్రం సురక్షితం కాదు. ఎందుకంటే ఇది అందరికీ విజిబుల్గా ఉంటుంది. వీటి ద్వారా సైబర్ నేరగాళ్లు ఎక్కువగా మోసాలకు పాల్పడే అవకాశం కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.